ఢిల్లీ ముఖ్యమంత్రి స్థానానికి అరవింద్ kejrival రాజీనామా చేశారు. తర్వాత ఆ పీఠాన్ని ఎవరు అధిరోహిస్తారు అన్న ప్రశ్న ఎదురైనప్పుడు కేజ్రీవాల్తో సహా చాలామంది నమ్మకం ఉంచిన పేరు ఆతిశీ. ఎవరీమె? ఎందుకా స్థానం ఆమెకే అప్పజెప్పారు? అసలు పేరు ఆతిశీ మార్లేనా సింగ్. పంజాబీ రాజ్పూత్ల అమ్మాయి. పెరిగిందంతా ఢిల్లీలో. అమ్మానాన్నలిద్దరూ ఢిల్లీ యూనివర్సిటీలో అధ్యాపకులు. హిస్టరీలో డిగ్రీ అందుకున్న ఆతిశీ స్కాలర్షిప్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మాస్టర్స్ పూర్తి చేశారు. ప్రతిష్టాత్మక రోడ్స్ స్కాలర్షిప్ని సాధించారు. చదువు పూర్తయ్యాక ఆంధ్రప్రదేశ్లోని రిషి వ్యాలీ స్కూల్లో టీచర్గా చేశారు. ఆపై భోపాల్లో ప్రగతిశీల విద్యాబోధన, సేంద్రియ వ్యవసాయంపై పనిచేశారు. భర్త ప్రవీణ్ సింగ్ కూడా ఆతిశీలాగే సామాజిక కార్యకర్త. ఐఐటి, ఐఐఎంలో విద్యాభ్యాసం పూర్తి చేశారాయన. వీళ్లిద్దరూ కలిసి కమ్యూన్ అనే సంస్థని ప్రారంభించారు. రాజకీయాల్లోకి ఎలా? భోపాల్లో ఉన్నప్పుడు కొన్ని ఎన్జిఓలతోనూ కలిసి పనిచేశారు ఆతిశీ. ఆ సమయంలోనే కొందరు ఆమ్ ఆద్మీ ఆప్ సభ్యులతో ఆమెకి పరిచయమైంది. వాళ్ల విధానాలు నచ్చి కలిసి అడుగులేశారు. పాలసీ రూపకల్పనలో పాలు పంచుకున్నారు. మధ్యప్రదేశ్లో నీటి సత్యాగ్రహం సహా ఎన్నో కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో తూర్పు ఢిల్లీ స్థానానికి పోటీ చేసి విఫలమైనా 2020 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ ఏడాది గోవాకి ఆప్ తరపున ఇన్ఛార్జిగానూ పనిచేశారు. అంతెందుకు, ఢిల్లీ విద్యావిధానంలో మార్పునకు ఈమె ప్రధాన కారణమని చెబుతారు. Mission Buniyaad, happiness curriculum, entrepreneurship mindset curriculum విద్యార్థులపై భారం పడకుండానే పెరుగుతున్న పోటీకి తగ్గట్టుగా సిద్ధం చేసేలా వీటిని ప్రవేశపెట్టారు. టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రాంలు, స్కూళ్లలో హాజరు పెరగడానికి ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్ల పంపిణీ, విద్యార్థుల హక్కుల కోసం అడ్వొకసీ వంటి ఎన్నింటికో కారణమయ్యారు. ఏకైక మహిళ. తన సలహాలు, సిఫార్సులతో చిన్న, మధ్య తరగతి కుటుంబాలను ఆకర్షించారు ఆతిశీ. అదే ఆమెకు ఢిల్లీ కేబినెట్లో స్థానాన్ని తెచ్చిపెట్టింది. 2023 నుంచి మంత్రిగా విద్య, public works department, power, tourism బాధ్యతలు అందుకున్నారు. పర్యావరణ సమస్యలపైన తన వాదన వినిపించడమే కాదు, రెన్యూవబుల్ ఎనర్జీ, కాలుష్య నివారణ, సస్టెయినబిలిటీ పాలసీలపైన పనిచేశారు. ఇదంతా ఒకెత్తు. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ kejrival అరెస్టు అయ్యారు. అటు పార్టీ పెద్ద, ప్రభుత్వాన్ని నడిపించే వ్యక్తి అందుబాటులో లేనప్పుడు పరిస్థితి ఎంత అయోమయంగా తోస్తుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ సమయంలో అందరికీ దిశానిర్దేశం చేసే బాధ్యతలు తీసుకో అన్నారు ఆతిశీ. ఈ క్రమంలో 14 విభాగాల బాధ్యతలు తీసుకున్నారామె. కేబినెట్లో ఏకైక మహిళ అయినా ధైర్యంగా ప్రభుత్వం తరపున నిలబడి పాలన కొనసాగేలా చేశారు. కాబట్టే స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రభుత్వం తరపున జెండా ఎగురవేయాలన్నా, తాజాగా తన తర్వాత సీఎం పీఠంపై కూర్చొని పాలన సాగించాలన్న కేజ్రీవాల్కి కనిపించిన వ్యక్తి ఆతిశీ.
ఆమెలో ఆ సత్తా ఉందని భావించారు కనుకే అందరూ ఏకగ్రీవంగా ఆ నిర్ణయానికి ఓటేశారు. 43 ఏళ్ల ఆతిశీని ఢిల్లీకి మూడో మహిళా సీఎంని చేశారు. అన్నట్టు ఈవిడే అతి పిన్న వయస్కురాలు కూడా.